Hello friends, welcome to our channel. So friends, praja palana కొత్త రేషన్ కార్డు దరఖాస్తు విధానం ఏంటిదో ఈ వీడియోలో ఎండ్ వరకు చూడండి. అలాగే ఏమన్నా డౌట్ ఉన్న చాలామంది అయితే కామెంట్లు వేశారన్నట్టు. సో కొత్త ఫామ్ వచ్చింది, దానికి ఎలా నింపాలి ఏంటిది అని చెప్పేసి. సో ఎండ్ వరకు చూడండి, వీడియో లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళకైతే షేర్ చేయండి. ఇది అయితే ఎండ్ వరకు చూడండి, మీకు చాలా అంటే చాలా ఇంపార్టెంట్ విశేషాలు అయితే నేను చెప్పబోతున్నాను. ఎందుకంటే ఈ ఫామ్ అనేది ఫేక్ అని చెప్పేసి ఏదో అని చెప్పేసి చెప్తున్నారు, కానీ ఇది ఫేకా లేకపోతే రియల్ అనేది ఎండ్ వరకు చూస్తే మీకు అర్థమైపోతుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. సో వీడియోలు వెళ్ళిపోదాం. దరఖాస్తు సంఖ్య అనేది జీపీ వాళ్ళే వేస్తారు. సో ఇక్కడ చూడొచ్చు మీరు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన రేషన్ కార్డు దరఖాస్తు కొరకు కుటుంబ వివరాలు. సో ఇక్కడ సీఎం గారి ఫోటో ఉంది, అలాగే మినిస్టర్ గారి ఫోటో కూడా ఉంది. సో దరఖాస్తు వివరాలు అని చెప్పేసి కూడా ఇక్కడ ఉంది. అదేవిధంగా దరఖాస్తుని ఫోటో అని కూడా ఉంది. సో ఫోటో ఇక్కడ పేస్ట్ చేసేయాలన్నట్టు. సో రీసెంట్లీగా ఉన్న ఫోటో అయితే మీరు పేస్ట్ చేయండి. అదేవిధంగా దరఖాస్తు ఇంటి యజమాని పేరు, సో ఫిమేల్దే పెట్టండి, ఎందుకంటే అన్ని పథకాలు ఎక్కువగా లేడీస్కే ఉంది కానీ చెప్పేసి లేడీస్ పెట్టడం బెటర్ అని చెప్పచ్చు. ఫీమేల్దే పెట్టేయండి పేరు. సో దాని తర్వాత లింగం అంటే స్త్రీయ పురుష అని చెప్పేసి ఉంటుంది. సో మీరు ఇంగ్లీష్లో నింపిన పర్లేదు, లేదా తెలుగులో నింపిన పర్లేదు. దాని తర్వాత కులము, ఎస్సీ అయితే ఎస్సీ, ఎస్టీ అయితే ఎస్టీ, లేదా ఓబీసీ అయితే ఓబీసీ, లేదా మైనారిటీ, లేకపోతే మీ ఏ క్యాస్ట్ ఉందో అది మీరు అక్కడ రాసేయండి. సో చాలామంది అయితే తెలుగులో రాయడానికి ట్రై చేయండి, ఎందుకంటే పై ఆఫీసర్లు తెలుగులో ఎక్కువ అవగాహన ఉంటుంది. దాని తర్వాత పుట్టిన తేదీ అన్నట్టు ఫుల్ డేట్ ఆఫ్ బర్త్ వేసేయండి. ఫుల్ డేట్ ఆఫ్ బర్త్ అంటే 010 జనవరి 2000 అని ఉంటే అది సేమ్ యాజ్ it ఈజ్గా ఆధార్ కార్డులో ఏదైతే ఉంటుందో అదే అక్కడ మెన్షన్ చేయండి. దాని తర్వాత ఆధార్ కార్డు అన్నట్టు. సో ఆధార్ కార్డు మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా రాయండి, ఎందుకంటే ఏ మిస్టేక్ పోయినా కానీ ఆధార్ కార్డుకు లింక్ పై ఉన్న బ్యాంక్లోనే అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుంది అన్నట్టు. సో ఆధార్ బేస్డ్ మీదనే పేమెంట్ వచ్చేస్తుంది మనకు. అంతేకాకుండా మనకు మొబైల్ నెంబర్ కూడా ఇక్కడ రాసేసుకోవాలన్నట్టు. సో మొబైల్ నెంబర్ కూడా ఇండియన్ మొబైల్ నెంబర్ అయి ఉండాలి, అది కూడా వ్యాలిడిటీ ఉండాలి, అంటే రీఛార్జ్ చేసి ఉండాలి. ఎందుకంటే ఏదైనా టెక్స్ట్ మెసేజ్ కానీ ఏదైనా వెరిఫికేషన్ కోసం ఫోన్ చేయొచ్చు. సో దాని తర్వాత వృత్తి అంటే ఆక్యుపేషన్ వచ్చేసి కూలీ అని పెట్టండి, లేదా అగ్రికల్చర్ అయితే అగ్రికల్చర్, లేదా పార్ట్ అంటే ప్రైవేట్ జాబ్ లేకపోతే గవర్నమెంట్ జాబ్ ఏంటిదో మీరు రాయొచ్చు. కాకపోతే ప్రైవేట్ జాబ్ అండ్ గవర్నమెంట్ వాళ్ళకైతే చాలామందికి రిజెక్ట్ చేసేస్తారు. కూలీ లేదా అగ్రికల్చర్ వాడికి అయితే అప్రూవల్ అనేది చేసేస్తారు అన్నట్టు. సో అది మీరు గమనించాలి. మీరు ఏం ఉన్నా కానీ కూలీ గిట్లా లేకపోతే లైక్ అగ్రికల్చర్ అని పెట్టేయండి, ఎందుకంటే తెల్ల రేషన్ కార్డు వాళ్ళకే ఇస్తారు ఎక్కువ మందికి. సో దాని తర్వాత సభ్యుల కుటుంబ సభ్యుల వివరాలు అన్నట్టు. సో క్రమశిక్షణ వేసుకోండి 1 2 3 4 వరకు. సో మా ఫ్యామిలీ మెంబర్స్ నేమ్ అయితే నేను రాసేస్తున్నాను. నా పేరు సుమన్ అండి. సో మా ఆవిడ పేరు రాశి, దాని తర్వాత మా పెద్దోడి పేరు శివను, నెక్స్ట్ లవన్. నేమ్స్ అయితే ఇక్కడ ఎంట్రీ చేసేసుకున్నాను అన్నట్టు. సో నేమ్స్ రాసుకున్న తర్వాత దరఖాస్తునితో నిబంధనలు అంటే మా ఆవిడతోనే ఏం సంబంధం ఉందో అదే అన్నట్టు. సో ఫస్ట్ వన్ నేను వచ్చేసి husband, next self, next son, next కూడా సన్ అన్నట్టు. సో దాని తర్వాత లింగం అంటే స్త్రీయ పురుష అని చెప్పేసి ఉంటుంది కదా, సో అది మేల్ ఫీమేల్ అది ఎంటర్ చేసింది. దాని తర్వాత పుట్టిన తేదీ, సో అది కూడా ఆధార్ కార్డులో ఉన్న డేట్ ఆఫ్ బర్త్ వేసేయండి యాజ్ it ఈస్గా అందరిది. దాని తర్వాత ఆధార్ నెంబర్లు అయితే ఎంటర్ చేసేసుకోండి. ఆధార్ నెంబర్లు అనేది ఏం మిస్టేక్ పోకుండా అయితే చూసుకోండి, ఎందుకంటే ఆధార్ కార్డు ఎంటర్ చేసుడుతోటే వాళ్ళ ఫింగరే పడుతుందని చెప్పేసి మన రేషన్ కార్డ్ డీలర్ వాళ్ళు అయితే చెప్తున్నారు. సో ఇక్కడ అయితే చాలా జాగ్రత్తగా మీరు వేసేయండి, ఏది ఎంట్రీ చేస్తే అదే ఎంట్రీ ఉంటుందండి. దాని తర్వాత ఏం మిస్టేక్ చేయాలనుకున్నా కానీ ఎడిట్ చేసే ఛాన్స్ వస్తుందో రాదో అని కూడా చెప్పొచ్చు. సో దాని తర్వాత నెక్స్ట్ చిరునామా అడిగిర్రు, ఇంటి నెంబర్ ఇక్కడ రాసేయండి. సారీ ఫ్రెండ్స్, సౌండ్ డిస్టర్బెన్స్ వస్తుంది ఎందుకంటే నాకు జలుబుగా ఉంది. సో ఇంటి నెంబర్ అయితే ఇక్కడ ఎంట్రీ చేసేయండి. ఇంటి పన్ను మీద రీసెంట్లీగా మీరు ఏదైతే పే చేశారో సో వాళ్ళు ఆ ఇచ్చిన ఇంటి నెంబర్ అయితే ఇక్కడ ఎంట్రీ చేసేయండి. దాని తర్వాత వీధి అయితే వీధి, వార్డ్ నెంబర్ ఉంటే వార్డ్ నెంబర్, లేకపోతే మున్సిపాలిటీ, అలాగే మండలము, దాని తర్వాత జిల్లా అని చెప్పేసి మీరు రాసుకోవచ్చు. సో దాని తర్వాత నెక్స్ట్ ఇది రసీదు అని చెప్పచ్చు. సో ప్రజాపాలన రేషన్ కార్డు దరఖాస్తు రసీదు. సో ఇక్కడ చూడండి, దరఖాస్తు సంఖ్య అనేది పైన ఇచ్చిన సంఖ్యనే వాళ్ళే అఫీషియల్గా అంటే ఆథరైజ్డ్ పర్సన్స్ ఇక్కడ రాసేస్తారు. దాని తర్వాత రిసిప్ట్ మనకు శ్రీమతి అని చెప్పేసి మనం ఎవరి మీద అయితే అప్లికేషన్ చేస్తున్నామో సో వాళ్ళైతే ఇక్కడ ఇచ్చేస్తారు అన్నట్టు పేరు. దాని తర్వాత భర్త లేకపోతే తండ్రి పేరు ఇచ్చేస్తారు. దాని తర్వాత రేషన్ కార్డు కొరకు సమర్పించిన దరఖాస్తు స్వీకరించబడిందని చెప్పేసి వార్డ్ నెంబరు, మున్సిపాలిటీ, అలాగే మండలము, జిల్లా, తేదీ ఇక్కడ ఇచ్చేస్తారు అన్నట్టు. సో అధికారి సంతకం అలాగే పేరు అని చెప్పేసి ఉంటుంది. సో తేదీ నేను 30 తారీఖు 12 అని పెట్టేస్తున్నాను. దాని తర్వాత ఇక్కడ అధికారి సంతకం అంటే ఆథరైజ్డ్ సంతకం పెట్టేసి దాని తర్వాత పేరు అనేది రాసేస్తారు అన్నట్టు. ఈ రిసిప్ట్ మనకి ఇస్తారు. సో పైన ఉన్న ఫామ్ అయితే వాళ్ళు తీసుకుంటారు. ప్రజాపాలనలో ఒక కౌంటర్ అని ఏర్పాటు చేసి వాళ్ళకి ఇస్తారని చెప్పేసి ఉన్నది. కాకపోతే ఇదంతా ఫేక్ అని చెప్పొచ్చు. సో ఇది ఒక క్రియేటివిటీ అన్నట్టు ఇక్కడ చూసుకోవచ్చు మీరు. సో ఇక్కడ ఎలా అంటే ఇది ఫేక్ అని ఎందుకు చెప్తున్నా అంటే బరాబర్గా మనకు ఇక్కడ ప్రజాపాలన రేషన్ కార్డు దరఖాస్తు రసీదు అని ఉంది కదా. సో ఈ ఫాంట్ అనేది గవర్నమెంట్ ఏ ఫాంట్లో కూడా ఎక్కువగా రాదు. సో ఇది ఫేక్ అని చెప్పొచ్చు 100%. సో ఎందుకంటే ఇక్కడ చూడండి మీరు దగ్గరలో ఇక్కడ ఈజీగా ఏర్పడుతుంది. సో ఇక్కడ దరఖాస్తుని వివరాలు పక్కన 2 డాష్లు ఉంది. యాక్చువల్గా గవర్నమెంట్ వాడు ఎవరైనా కానీ టైపిస్ట్ ఉంటే అది క్లారిటీగా కొట్టేస్తారండి. అదే కాకుండా ఇంటి నెంబర్ అని ఉంది. సో చిరునామా కాడ ఇంటి నెంబర్ కాడ ఇంతకన్నా స్పేస్ అయితే ఇవ్వరు. దాని తర్వాత వార్డ్ నెంబరు మున్సిపాలిటీ అని ఉంది. మున్సిపాలిటీ లేదా గ్రామం అని చెప్పేసి ఉంది. సో ఇక్కడ చూడొచ్చు, వార్డ్ నెంబర్ లేకపోతే మున్సిపాలిటీ, గ్రామం అయితే ఎక్కడ పోయింది మరి? మున్సిపాలిటీ వాళ్ళకే.